Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా గమనించండి, thandri sannidhi విశ్వాసులు మరియు పరిచారకులు అందరూ కూడా గమనించండి. మరి కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కనుక మనం గమనించినట్లయితే shalem raj annaపై చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. ఏ విషయంపై అంటే పూల విషయంలో చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని మీకు తెలియపరచాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. shalem raj anna పూల విషయంలో ఏ విషయంలో మాట్లాడాడంటే, ఒక దైవజనుడు ప్రస్తావించినటువంటి మాటను అక్కడ ప్రస్తావించి, క్రైస్తవుల్లో చాలామంది చర్చికి వచ్చే వాళ్ళల్లో పూలు పెట్టుకొని వస్తారు, అలాంటి వారిని కూడా అభ్యంతరం చెప్పలేదు. అయితే కొంతమంది సమర్పణ కలిగి ఉంటారు. అంటే ఇక మేము దేవుని కోసమే బ్రతకాలి, దేవుని చిత్తమే చేయాలి అని సమర్పణతో వారికై వారు మళ్ళా బలవంతం లేకుండా వారికై వారు కొన్నిటిని త్యాగం చేసేస్తారు, వదిలేస్తారు. అంతెందుకండి, హిందూ సాంప్రదాయాల్లో కూడా చాలామంది వారికి నచ్చనటువంటి వాటిని వదిలేస్తూ ఉంటారు. అలాగే క్రైస్తవ సమాజంలో కూడా దేవుని కోసం బ్రతకాలనుకున్న వారికి సహజంగా ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీద ఆలోచన ఉండదు, ఇంకా దైవ సంబంధమైనటువంటి ఆలోచన కలిగి సమర్పణ కలిగి ఉంటారు. అలాంటి వారిని ఉద్దేశించి shalem raj anna మాట్లాడుతూ, పరిశుద్ధులకు తగినట్లుగా అలంకారం పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి, లోకస్తులు ఉన్నట్లుగా ఉండకూడదని చెప్పేసి ఆయన మాట్లాడుతూ క్రైస్తవ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే, కొంతమంది మత ఉన్మాదులు దాన్ని ఎలా మలిచారంటే ఒక హిందువులను పోలుస్తూ హిందువులను అన్నారని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. బాగా గమనించండి ప్రియులారా, ఇది క్రైస్తవులకు సంబంధించినటువంటి విషయం. క్రైస్తవుల్లో కూడా అందరికీ సంబంధించినటువంటి విషయం కాదు, విశ్వాసులకు కాదు. ఎవరైతే సమర్పణ కలిగి ఉంటారో, దేవుని కోసం తమ జీవితాన్ని అప్పగించుకొని పరిశుద్ధంగా బ్రతకాలి అనుకుంటారో వారికి సంబంధించినటువంటి ఈ మాటను అందరికీ ఆపాదిస్తూ, హిందువులకి ముస్లిమ్స్కి అందరికీ ఆపాదిస్తూ అసలు పూలు పెట్టుకోవటమే తప్పన్నట్లు మాట్లాడారన్నట్టుగా వ్యాఖ్యానిస్తున్నారు చాలామంది. అయితే బాగా గమనించండి, ఎప్పుడూ కూడా దైవజనుడు shalem anna స్త్రీలను కించపరచడండి. ఒకవేళ నిజంగా అలా కించపరిచేటట్లయితే ఈరోజు మరి దేవుని సన్నిధిలో, thandri sannidhi పరిచర్యలో చాలామంది స్త్రీలే ఎక్కువగా ఉన్నారు. నిజంగా అలా కించపరిచేవాడైతే అంతమంది ప్రజలు ఉంటారా? ఆలోచించండి. అంతేకాదు, అనేక మంది హిందువులు కూడా shalem raj anna దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొని ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. మరి నిజంగా దైవజనుడు అలాగా కించపరిచేటువంటి మాటలు మాట్లాడితే ఆయన ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి అండి, ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తి, గౌరవనీయత కలిగినటువంటి వ్యక్తి. ఎలా పడితే అలా మాట్లాడు కదా. ఒక దైవజనుడు ప్రస్తావించినటువంటి మాటలను ప్రస్తావిస్తూ పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలని చెప్పి మాట్లాడుతున్నాడు. అది ఎవరంటే సమర్పణ కలిగి దేవుని కోసం బ్రతకాలనుకున్నటువంటి వారు ఇలా ఉండాలని చెప్పాడు. కానీ హిందూ స్త్రీలని కించపరిచినట్లుగా, వేరే రకంగా వాళ్ళని వక్రీకరించినట్లుగా కొంతమంది చిత్రీకరించి దైవజనుడిని తప్పుద్రోవ పట్టించాలని ఆయన మీద రకరకాల మాటలు మాట్లాడుతూ కొంతమంది వీడియోలు చేస్తున్నారు. అయితే నేను ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నా, క్రైస్తవ సమాజమా గమనించండి, మత ఉన్మాదులు చెలరేగిపోతున్నారు. ఏ విధంగా అయినా సరే క్రైస్తవ్యాన్ని దెబ్బకొట్టాలని, క్రైస్తవ్యం లేకుండా చేయాలని రకరకాల తంత్రాలు పన్ని ఉన్నారు. మనం గమనించాలి. మనం గనక వాళ్ళ వీడియోలు చూస్తే బైబిల్ని దూషించారు చాలామంది. బైబిల్ మీద ఉచ్చబోయిండని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంతేకాదు, పాస్టర్ల భార్యల మీద రకరకాల ఘాటుగా వ్యాఖ్యలు మాట్లాడినటువంటి కరుణాకర్ ఉన్నాడు. అసలు సేవకులందరినీ కూడా దూషణ పాలుగా మాట్లాడినటువంటి లలిత్ కుమార్ కానీ, ఇట్లా చాలామంది వక్రీకరించి మాట్లాడి భయంకరంగా దూషణ పాలుగా మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వీడియోస్లన్నీ కూడా డౌన్లోడ్ చేసి పెట్టించారు అందరూ క్రైస్తవులు. ఇప్పుడు అందరూ కేసులు పెట్టలేరా? అన్ని చోట్ల వాళ్ళ మీద కేసులు పెట్టచ్చు కంపల్సరీగా. నేను చెప్తున్నాను, ఏమీ లేని దాన్ని పట్టుకొని దైవజనుడి మీద ఇన్ని నేరారోపణలు చేస్తున్నారు. ఖచ్చితంగా మేము కూడా స్పందించి అన్ని చోట్ల కేసులు పెట్టామంటే ఖచ్చితంగా వాళ్ళు జైలు పాలు అవ్వాల్సిందే. వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, వీడియోలు, పాస్టర్ల మీద రకరకాలుగా మాట్లాడినటువంటి అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి. పరువు నష్టపు దావా వేసి అందరం కనుక కేసులు పెట్టామంటే అందరూ కూడా జైలు పాలు అవ్వాల్సిందే. కాబట్టి గమనించి దీన్ని కనుక మీరు అతి చేసి లేనిపోయినటువంటి వాటిని ఉన్నట్టుగా ప్రచారం చేసి మీరు మాట్లాడితే ఖచ్చితంగా క్రైస్తవ సమాజం అంతా కూడా కదులుతుంది. ఖచ్చితంగా మీ మీద కూడా కేసులు పెడుతుంది. మీరు చేసినటువంటి వీడియోలన్నీ కూడా డౌన్లోడ్ చేసి ఉంచారు. ఖచ్చితంగా ఆ వీడియోస్ అన్నీ కూడా న్యాయపరంగా, చట్టపరంగా వాటినన్నింటినీ తీసుకువెళ్ళి మీ మీద కూడా కేసులు పెట్టడానికి క్రైస్తవ సమాజం సిద్ధంగా ఉన్నదని ఒకసారి తెలియపరుస్తున్నా, మీ అందరికీ తెలియపరుస్తున్నా. దైవజనుడు shalem raj anna గౌరవనీయమైనటువంటి వ్యక్తి, అసభ్యంగా మాట్లాడు, గౌరవం లేకుండా మాట్లాడు, స్త్రీలంటే వాళ్ళని మంచి అభిప్రాయంతోనే మాట్లాడతాడు. క్రైస్తవ సమాజం అంతేకాదు స్త్రీల సమాజం కూడా గమనించి ఎక్కడా కూడా అగౌరవంగా మాట్లాడడాన్ని గమనించి గౌరవనీయంగానే మాట్లాడతాడు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నాం. అంతేకాదండి, మనం కనుక గమనించినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి మరి పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్తారు అంటే, వాళ్ళు తిరుపతికి వచ్చేటప్పుడు విరబూసుకొని పూలు పెట్టుకొని రాకూడదు, ఎలా పడితే అలా రాకూడదు అని వాళ్ళు కూడా వ్యాఖ్యానించారు.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండుగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి.
అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
మరి వాళ్ళకి ఒక పద్ధతిలో క్రమం ఉన్నప్పుడు క్రైస్తవులు కూడా ఒక పద్ధతి క్రమం ఉంటుంది కదా. అంటే పూలు పెట్టుకున్న వాళ్ళందరినీ తప్పుపట్టలేదు. పూలు పెట్టుకునే వాళ్ళు భక్తులు పెట్టుకుంటారు, లోక సంబంధంగా కొంతమంది రకరకాలుగా ఉండేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు కూడా పెట్టుకుంటారు. అయితే క్రైస్తవ సమాజంలో సేవకుడు చెప్పే మాట ఏంటంటే, ఇతరులకి ఆకర్షణీయంగా ఉండవద్దు, నీ భర్తకు మాత్రమే నువ్వు ఆకర్షణీయంగా ఉండాలి అని చెప్పేసి బోధ చేస్తూ దైవజనులు చెబుతారు. అంతేకాదు, సమర్పణ కలిగినటువంటి వారిని ప్రత్యేకంగా మీరు ఉండాలని చెప్పి చెప్తారు, కానీ బలవంతంగా ఏది కూడా చెప్పరు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా మరి దైవజనుడు చెప్పినటువంటి మాటను వక్రీకరించి మాట్లాడేటువంటి వారి విషయంలో మీరు జాగ్రత్త పడండి. వాళ్ళు కేవలం క్రైస్తవ్యాన్ని దెబ్బతీయాలనేటువంటి విషయాన్నే వాళ్ళు ఆలోచించి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారు. ఈ విషయాలు గమనించండి. అందరికీ వందనాలు. Praise Lord.